హాయ్ అండి, welcome to Neeru Vlogs. నేను ఈవినింగ్ స్నాక్ చేశానండి. అదేంటో తెలుసా? చికెన్ నగ్గెట్స్. ఎప్పుడు బయటకు వెళ్ళినా కూడా పిల్లలు అడుగుతూ ఉంటారు ఇది. సరే ఇంకా ప్రతిసారి బయట ఎందుకు, మనం కూడా ట్రై చేద్దాము అని ఇంకా చేసేద్దామని రెడీ అయ్యాను. బోన్లెస్ chicken వచ్చేసి ఒక పావు కేజీ తెప్పించాను. ఇంకా దాంతో చేద్దామనేసి అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయా లేదా అని చూసుకున్నాను. ఒకటి రెండు అయితే మిస్ అయినాయి. సరే ఇంకా ఆగటం ఎందుకు అనుకున్న తర్వాత అని చెప్పేసి స్టార్ట్ చేశాను. రండి నేను ఎలా చేశానో చూద్దురు మీరు కూడా. నేను ఒక పావు కేజీ బోన్లెస్ మా చికెన్ని మిక్సీలో వేసి కీమాలాగా చేసేసానండి. బయట కూడా కొట్టించవచ్చు, కానీ ఇంకా కొట్టించలేదు, ముక్కలే తీసుకొచ్చారు. సో నేను ఇంకా మిక్సీలో వేసి బాగా మెత్తగా పేస్ట్ పడదామని చెప్పేసి మిక్సీలో వేసేసాను. ఒకటి అర బోన్స్ ఉన్నాయి, అవి కూడా తీసేసి మిక్సీ వేసి పట్టేశాను. ఇంకా అదిగోండి కీమాలా చేసేసాను. ఇంకా నెక్స్ట్ బౌల్లో వేసేసి ఇక దానిలో ఉప్పు, కారము, కొంచెం పసుపు, అరిగను పౌడర్ ప్యాకెట్స్ ఉన్నాయి నా దగ్గర, అవి వేసాను. ఇంకా గరం మసాలా, ధనియా పౌడరు, జీరా పౌడరు కూడా వేసాను. ఉప్పు కూడా సరి చూసుకొని వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దానికి బైండింగ్ ఉండాలి కదా, సో కార్న్ఫ్లోర్ వేసాను. బియ్యపిండి కూడా వేసుకోవచ్చు, నేను కార్న్ఫ్లోర్ వేసాను. కార్న్ఫ్లోర్ ప్లస్ బ్రెడ్ క్రమ్స్ ఉంటాయి కదా, బ్రెడ్ నేను మామూలుగానే పొడి పొడిగా చేసేసానండి. ఎండబెట్టైనా చేయొచ్చు, నేను మామూలుగా చేసేసాను. బ్రెడ్ క్రమ్స్ వేసాను, ఒక ఎగ్ వేసాను. ఎగ్ వేసి ఇక కలిపాను. కలిపి ఒక 5 మినిట్స్ అయితే అట్లా ఉంచేసాను. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఒక ప్లేట్లో బ్రెడ్ని అట్లా పొడి పొడిగా చేసేసి ఉంచాను. ప్లస్ ఒక బౌల్లో 2 ఎగ్స్ అయితే ఉంచాను. ఆ ఎగ్లో కొంచెం లైట్గా ఉప్పు కారము వేసాను. వేసి బాగా కిలగొట్టి పక్కన పెట్టాను. ఇంకా తర్వాత ఈ మనకు కావాల్సినంత వరకు chicken మిశ్రమాన్ని తీసుకొని అందులో చీజ్ పెడదామనేసి చీజ్ చికెన్ నగ్గెట్స్ చేయాలనేసి అనుకున్నాను. ఇంకా చీజ్ కూడా ముక్కలుగా కట్ చేసేసి chicken మిశ్రమం మధ్యలో చీజ్ కూడా పెట్టేశానండి. పెట్టేసి దాన్ని నెక్స్ట్ ఎగ్లో ఒకసారి అట్లా చేసేసి దాని మీద బ్రెడ్ క్రమ్స్ పెట్టేసి ప్రెస్ చేసేసాను లైట్గా. ఇట్లా ఓట్స్ కూడా పెట్టుకోవచ్చు, ఓట్స్ కార్న్ఫ్లెక్స్ అవి ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకోవచ్చు. అట్లా నేను బ్రెడ్ పెట్టాను. ఇంకా దాన్ని బాగా ప్రెస్ చేసేసి పక్కన ఉంచేసాను. ఇంక ఇట్లా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. కానీ చాలా తొందరగా అయిపోయిద్దిలే అనుకొని స్టార్ట్ చేశాను, కానీ నాకైతే చాలా టైం పట్టిందండి నిజంగా. అసలుకి అక్కడ పొయ్యి దగ్గర నించోలేక కుర్చీ వేసుకుని కూర్చొని చేశాను, అంత టైం పట్టింది. 1.5 అవర్ పైనే పెట్టింది నాకు పట్టింది. చాలా టైం తీసుకుందండి. కానీ అవి చేసిన తర్వాత వాటిని చూస్తుంటే అసలు హ్యాపీ ఫీల్, అవి తింటుంటే బాగుంటుంది. కానీ మనం చేసాం కాబట్టి ఎక్కువ తినలేం, కానీ ఆ హ్యాపీ ఫీల్ వేరు కదా. సో కష్టపడ్డాను, చాలా టైం అయితే తీసుకుంది.
ఇదిగోండి అన్నీ చేసేసాను, కష్టపడి చేశాను, చాలా టైం పట్టింది. ఇంకా డీప్ ఫ్రై చేయటమే. ఇవి పెద్ద మంట పెట్టి వేపకూడదండి, లోపలంతా కూడా మాంసం ఉడకాలి కదా. పైన మనం పెద్ద మంట పెట్టి కాలిస్తే పై పైన కాలుతుంది, లోపలంతా పచ్చిగా ఉంటుంది, అట్లా తినలేం కదా. ఇంకా చిన్న మంట పెట్టుకొని దగ్గరుండి జాగ్రత్తగా వేపుకోవాలండి. చిన్నగా లోపలంతా కూడా చక్కగా ఉడకాలి చికెను. ఇంకా చాలా టైం పట్టింది అది వేగేసరికి నాకు. చెప్పాను కదా, కుర్చీ వేసుకొని కూర్చొని జాగ్రత్తగా చేశాను అనమాట. అన్నీ వేపేసరికి అంత టైం పట్టింది నాకు. మొత్తానికైతే ఇగోరండి ఎంత బాగున్నాయి చూడండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేసి చాలా బాగున్నాయి కదా, ఎగ్స్ లాగా ఉన్నాయి చూడటానికి. కొంచెం పెద్ద సైజే చేశాను, మన చేతుల్లో పనే కదా, కొంచెం పెద్ద సైజ్ చేశాను. ఇగోండి టమాటా సాసు మైనీస్తో చక్కగా డెకరేట్ చేశాను. నేనైతే టమాటా సాస్ తిన్ను, నేను మైనీసే తినేది. చాలా టేస్టీగా ఉందండి నిజంగా, అసలుకి చాలా బాగుంది. అయితే నేను తినే టైం వచ్చేసరికి అవి చల్లారిపోయినాయి అన్నమాట. అందరూ తిని నేను తినే టైం వచ్చేసరికి చల్లారిపోయినాయి. ఇంకా చల్లారేసరికి లోపల చీజ్ కూడా చల్లారిపోయింది. ఇంకా అప్పుడు నేను మళ్ళీ వాటిని వేడి చేసుకొని అప్పుడు ఇంకా తిన్నాను అనమాట. ఆ ఫీల్ రావాలి కదా, ఇట్లా మనం వేడి ఓపెన్ చేయంగానే చక్కగా చీజ్ అట్లా కనిపించాలి, భలేగా ఉంటుంది. నేను అందుకని ఇంకా మళ్ళీ వేడి చేసుకొని అట్లా చేసా, చూపించాను అనమాట మీకు. ఇదిగోండి టేస్టీ చికెన్ నగ్గెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.